ప్రభు పేరిట అందరికీ వందనాలు. Praise the Lord, all of you. దేవుని నామానికి కలుగును గాక. ఆదివారం ఆరాధన. మహాగణుడా, మహానీయుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు తెలియజేస్తున్నా తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీకే లెక్కలేని వందనాలు. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నీ నుండే నిత్య జీవము ప్రభువా, నీ నుండే నిత్య జీవము. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. స్తుతి, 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 స్తుతి ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేనేమైనా ప్రభువా, నేనేమై ఉన్నాను, అది నీ దయ వలనే ప్రభువా. నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా. నేనేమైనా ప్రభువా, నేనేమై ఉన్నాను, నీ దయ వలనే ప్రభువా. నాకున్నవన్నీయు నీవిచ్చిన యేసయ్యా. నేనేమైనా ప్రభువా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. అందరూ ప్రార్థన చేయండి యేసయ్యకు. బైబిల్ చదవండి అందరూ. సర్వోన్నతమైన స్థలములలో యేసయ్యని కీర్తించి ఘనపరిచి ప్రార్థన చేయండి. యేసయ్య మన తోడుగా ఉంటారు. ఎప్పుడు ఎవరికి భయపడాల్సిన పని లేదు. సర్వోన్నతమైన స్థలములలో యేసుని కీర్తించండి, స్తుతించండి, ఘనపరచండి.
యేసయ్య నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నా. మరి కొద్ది అవకాశం ఇచ్చినందుకు యేసయ్యకు స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. పరలోకమందున్న మా తండ్రి, నీకే లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నా. ఆదివారం ఆరాధన ఇప్పటి వరకు నన్ను సజీవ లెక్కల్లో ఉంచినందుకు నీకే స్తుతి స్తోత్రాలయ్యా. తండ్రి, నాయన, పరలోకమందున్న మా తండ్రి, నీకే లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేము, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేము, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా, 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 రాజాధిరాజువు నీవు, దేవా, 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 దేవాది దేవుడవు. రాజా, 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 రాజాధిరాజువు నీవు, దేవా, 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 దేవాది దేవుడవు. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా, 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 రాజాధిరాజువు నీవు, దేవా, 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 దేవాది దేవుడవు. రాజా, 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 రాజాధిరాజువు నీవు, దేవా, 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 దేవాది దేవుడవు. మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. రాజా, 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 రాజాధిరాజువు నీవు, దేవా, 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 దేవాది దేవుడవు. యేసయ్య నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. పరలోకమందున్న మా తండ్రి, యేసునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.